కరెంటు అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే కరెంటు అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు అన్నారు. బుధవారం ఖమ్మం జిల్లా కేంద్రంలో వన్ నైన్ వన్ టూ విద్యుత్ అంబులెన్స్ సేవలు, విద్యుత్ ఉద్యోగుల వైద్య శిబిరం ప్రారంభించిన అనంతరం స్థానికంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన ప్రసంగించారు. రాష్ట్రంలోని ప్రతి విద్యుత్ ప్రాజెక్టు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే ప్రారంభించి పూర్తి చేశారని తెలిపారు. కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్లోని మొదటి దశ నుంచి ఏడవ దశ వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే చేపట్టి పూర్తి చేశామని తెలిపారు. పది సంవత్సరాల పాటు పరిపాలించిన టీఆర్ఎస్ నేతలు అదనంగా ఒక్క యూనిట్ విద్యుత్ ఉత్పత్తి చేయలేదు, విద్యుత్ ప్రాజెక్టులు ప్రారంభించినా పూర్తి చేయలేదు అన్నారు. టీఆర్ఎస్ పది సంవత్సరాల పరిపాలనలో ఎనర్జీ పాలసీ లేక గందరగోళ పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చిన అభివృద్ధి కార్యక్రమాలతో విద్యుత్ డిమాండ్ పెరిగింది అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు మార్చిలో పదిహేడు వేల నూట అరవై రెండు మెగావాట్ల విద్యుత్ డిమాండ్ వచ్చింది అని అన్నారు. గత ప్రభుత్వంతో పోలిస్తే రెండు వేల మెగావాట్ల డిమాండ్ అదనంగా ఏర్పడిన రెప్పపాటు కూడా విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా చేసినట్టు తెలిపారు.
ఏమంటారు, మిడిమిడి జ్ఞానంతో మాట్లాడేటువంటి నాయకులు కూడా నేను ఒక స్పష్టత ఇవ్వదలుచుకున్నాను. నాకు తెలిసి అసలు కాంగ్రెస్ అంటేనే కరెంటు, కరెంట్ అంటేనే కాంగ్రెస్. ఎందుకనంటే ఈ రాష్ట్రంలో ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కూడా పెట్టినటువంటి ప్రతి ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీ హయాం, ఆనాటి ప్రభుత్వాల హయాంలో పెట్టినాయే. అదనంగా వీళ్ళు వచ్చిన తర్వాత పెట్టినవి ఏం లేవు. మొదలు పెట్టారు కానీ అవి ఏమీ ప్రొడక్షన్లో రాలేదు. సో నేను అందుకే అన్నాను, ముందు చూపుతో భవిష్యత్తు ప్రణాళికలు వేయగలిగింది కేవలం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు. ఉదాహరణకి ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న కేటీపీఎస్ ప్రాజెక్టులకు సంబంధించి మీ అందరికీ తెలియదు కాదు, కేటీపీఎస్ స్టేజ్ సెవెన్ వరకు ఉన్నాయి. మరి సెవెన్ వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు పెట్టినాయి. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హైడల్ పవర్ ప్రాజెక్టు నాగార్జున సాగర్లో కానీ, శ్రీశైలంలో కానీ, జూరాలలో కానీ, ఎస్ఆర్ఎస్పిలో కానీ, చివరికి పాలేరు దగ్గర ఉన్నటువంటి చిన్న మిడి హైడల్ పవర్ ప్రాజెక్ట్ కానీ, ఇవన్నీ కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు పెట్టినాయి తప్ప వీళ్ళు వచ్చిన తర్వాత ఒక్క ప్రాజెక్టు కూడా పెట్టింది లేదు. గత ప్రభుత్వాల ద్వారా పెట్టినటువంటి ప్రాజెక్టు ద్వారా వచ్చింది. మళ్ళీ తిరిగి గత పాలకులు ముందు చూపుతో పెట్టినటువంటి ఆ ప్రాజెక్టు ద్వారా వచ్చిన కరెంటు ఆ పది సంవత్సరాలు సరిపోయింది.
భవిష్యత్ తరాలకి ఇంకా కరెంటు అవసరాలు పెరుగుతూ ఉన్నాయి. మళ్ళీ ఆనాటి ప్రభుత్వాలే ముందు చూపుతో ప్రణాళికలు తయారు చేసి ఉంటే భవిష్యత్తుకి ఇబ్బంది లేకుండా ఉండేది. కానీ దురదృష్టం పదేళ్లు అసలు ఎనర్జీ పాలసీ లేకుండా గాలికి వదిలేశారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత న్యూ ఎనర్జీ పాలసీ తీసుకుని వచ్చాం. దేశవ్యాప్తంగా పెరుగుతున్న డిమాండ్ని, ఈ రాష్ట్రంలో పెరుగుతున్న డిమాండ్ని బేరీసేసి అంచనాలు వేసి దానికి అనుగుణంగా కరెంటు ఎంత కావాలో కూడా అంచనాలు వేసి, ఉదాహరణకి రెండు వేల ఇరవై మూడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేవలం పదిహేను వేల మెగావాట్లకు సంబంధించినటువంటి పవర్ పీక్ డిమాండ్ అవసరం ఆ రోజు వాళ్ళు సరఫరా చేయగలిగింది, అవసరం ఉంది. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకొచ్చినటువంటి అభివృద్ధిని ఆసరాగా చేసుకొని జనం యొక్క జీవన స్థితిగతులు కూడా పెరగటం వల్ల ఇదే రాష్ట్రంలో కరెంటు వాడకం దాదాపు రెండు వేల మెగావాట్లు పైబడి వాడకం అధికంగా వాడారు.